హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. ఈ సెరిబ్రల్ పాలసీ రావడానికి బ్రెయిన్ డ్యామేజ్. సో బ్రెయిన్లో మూడు పార్ట్స్ ఉంటాయి మెయిన్గా. మనకు బాడీలో డిఫరెంట్ పార్ట్స్ ఎలా ఉంటాయి, తల ఉంది, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి. బ్రెయిన్లో కూడా డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి, కొన్ని వందల పార్ట్స్ ఉన్నాయన్నమాట. ఆ వందల పార్ట్స్లో సెరిబ్రల్ పాలసీలో ఇంపాక్ట్ అయ్యేది మూడు పార్ట్స్. దాన్ని ఏమంటామంటే సెరిబ్రల్ కార్టెక్స్ అంటాం. సెరిబ్రల్ కార్టెక్స్ అంటే పైన ఉన్న పార్ట్, బేజల్ గ్యాంగ్లియా లోపల ఉంటుంది, అదేవిధంగా సెరిబెల్లం చిన్న మెదడు అంటారు కదా, వీటిలో ప్రాబ్లం వస్తుంది అనమాట. ఈ వీటిలో ప్రాబ్లం వచ్చినప్పుడు వచ్చే డిసీజ్నే మనము సెరిబ్రల్ పాలసీ. అసలు సెరిబ్రల్ పాలసీ వచ్చిన వాళ్ళకి ఇది డ్యామేజ్ అయితే ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయని ఈజీగా తెలుస్తుంది. ఫస్ట్ మనము ఈ సెరిబ్రల్ కార్టెక్స్, బేజల్ గ్యాంగ్లియాను, సెరిబెల్లం అనేవి ఎక్కడుంటాయి, సో వాటి ఫంక్షన్ ఏంటి అని మనము క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మనం ఏంటంటే సెరిబ్రల్ కార్టెక్స్. ఇక్కడ చూసారా, ఇది సెరిబ్రల్ కార్టెక్స్ అనమాట. సో ఇక్కడ సెరిబ్రల్ కార్టెక్స్లో ఇక్కడ వైట్గా ఉంది, రైట్? ఈ గ్రే కలర్లో ఉంది, చుట్టూ బార్డర్ లాగా గ్రే కలర్లో ఉంది, అది సెరిబ్రల్ కార్టెక్స్ అంటాం అనమాట. ఇది దెబ్బతింటుంది సెరిబ్రల్ పాలసీలో, రైట్? అది దెబ్బతిన్నప్పుడు దీని ఫంక్షన్ ఏంటో తెలుసుకుంటే దానికి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయని మనకు తెలుస్తుంది అనమాట. దాని ఫంక్షన్ ఏంటి చూద్దాం. First voluntary movements. Voluntary movements ఏంటి? మనం నడవడం కానీ, కూర్చోవడం కానీ, లేయడం కానీ, లేకపోతే ఏదైనా పట్టుకోవడం కానీ, ఇవన్నీ వాలంటరీ మూమెంట్స్. ఇవన్నీ దెబ్బతింటాయి అనమాట. Planning of the movements. For example, ఇక్కడ ఒక మార్కర్ ఉంది, రైట్? మార్కర్ పాయింటర్ ఉంది. సో దీన్ని పట్టుకోవాలంటే నా బ్రెయిన్ ప్లాన్ చేసుకో, మనకు అర్థం కాదు, కానీ అది చూసిన వెంటనే నేను దాన్ని ప్లాన్ చేస్తాను అనమాట. ఈ ప్లానింగ్ అనేది కూడా ఈ సెరిబ్రల్ కార్టెక్స్ చేస్తుంది. ప్లాన్ చేసిన తర్వాత ఎగ్జిక్యూషన్, నేను ప్లాన్ చేశాను, ఇక్కడ ఉంది, సో 10 సెంటీమీటర్ 1 మీటర్ దూరంలో ఉంది, ఇవన్నీ నేను క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. Execution of movements. అంతేకాకుండా controlling of movements. For example, కొంత చిన్న పిల్లలకి మీరు ఏదైనా ఒక పెన్ను ఇట్లా పట్టుకోమంటే 1 ఇయర్కో బిలో 1 ఇయర్కో వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికే రారు, రైట్? కొంచెం పక్కకు పోతారు, ఇటు సైడ్ పోతారు, మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని వస్తారు. దాన్ని ఏమంటామంటే కంట్రోలింగ్ ఆఫ్ the moments. చిన్నపిల్లలకి ఇంకా సెరిబ్రల్ కార్టెక్స్ డెవలప్ అయిండదు కాబట్టి ఆ ప్రాబ్లం వస్తుంది. సో ఈ సెరిబ్రల్ పాలసీ ఉన్న వాళ్ళకు కూడా మూమెంట్ కంట్రోల్ అనేది తప్పుతుంది అనమాట. Fine tuning based on sensory input. So మీరు ఇక్కడ ఏదన్నా పట్టుకోవాలి అంటే మీకు సెన్సేషన్ రావాలి, రైట్? సో ఇది మీ చెయ్యి కళ్ళు మూసుకొని కూడా మీరు చెయ్యి కింద ఉందా పైన ఉందా చెప్పగలరు. సో ఇదంతా ఏంటంటే సెన్సేషన్, స్పేషియల్ సెన్సేషన్ అనమాట. సో ఈ ఎక్కడుంది అని ఈ సెన్సేషన్ ఇన్పుట్ తీసుకోవడం. ఇక్కడ ఉంటే మీకు బ్రెయిన్కి ఏమనిపిస్తుంది, చెయ్యి కిందికి ఉంది, సో ఈ పెన్ను పైకి ఉంది కాబట్టి నీ చెయ్యి పైకి రావాలి. ఏదైతే ఈ ఫైన్ ట్యూనింగ్ ఉందో సెన్సరీ ఇన్పుట్ ద్వారా అదంతా ఈ సెరిబ్రల్ కార్టెక్స్ పని అనమాట. ఒక్కసారి సెరిబ్రల్ కార్టెక్స్ కనుక దెబ్బతింటే సో ఈ ఫంక్షన్స్ అన్నీ పోతాయి. సో ఇది సెరిబ్రల్ కార్టెక్స్ అంటే ఈ గ్రే కలర్ మ్యాటర్ ఏదైతే ఉందో ఈ గ్రే కలర్ మ్యాటర్ దెబ్బతిన్నప్పుడు అలా జరుగుతుంది అనమాట.
నెక్స్ట్ దెబ్బతినే పార్ట్ ఏమంటామంటే మనం బేజల్ గ్యాంగ్లియాన్ అంటాం. బేజల్ గ్యాంగ్లియాన్ ఎక్కడ ఉంటుందంటే మన బ్రెయిన్ తీసుకున్నప్పుడు బ్రెయిన్లో సెంటర్లో లోపల ఉంటుందన్నమాట. దాన్ని బేజల్ గ్యాంగ్లియాన్ అంటారు. ఈ బేజల్ గ్యాంగ్లియా కూడా దెబ్బతింటుంది సెరిబ్రల్ పాలసీలో. అప్పుడు దెబ్బతిన్నప్పుడు ఏం ప్రాబ్లం వస్తుందంటే ఇనిషియేషన్ ఆఫ్ the moment. మీకు అసలు బేజల్ గ్యాంగ్లియా పని ఏంటంటే మూమెంట్ స్టార్ట్ చేయాలి. బేజల్ గ్యాంగ్లియా కానీ దెబ్బతింటే మూమెంటే స్టార్ట్ కాదనమాట, రైట్? సో అది control and speed of movements. మీరు ఇక్కడ పెన్ ఉంది, దీన్ని ఫాస్ట్గా తీసుకోవాలన్నా లేకపోతే స్లోగా పోయి తీసుకోవాలా లేదంటే నార్మల్గా తీసుకోవాలా, ఏదైతే స్పీడ్ ఆఫ్ the moments ఉన్నాయో ఆ స్పీడ్ ఆఫ్ the మూమెంట్ని కంట్రోల్ చేసేది బేజల్ గ్యాంగ్లియాన్ అనమాట. అంతేకాకుండా స్మూత్ మూమెంట్స్, మన మూమెంట్స్ని చిన్నపిల్లల్ని లేకపోతే కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని లేకపోతే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళని పెన్ను పట్టుకుంటే వాళ్ళు ఇట్లా గట్టిగా ఇట్లా ఇక్కడ ఉండాల్సిన పెన్ను ఇట్లా తోసి లేకపోతే ఇట్లా తోసి ఇట్లా తోసి పట్టుకుంటారు. ఎందుకంటే ఆ మూమెంట్స్ అనేవి స్మూత్గా ఉండవు. మనం ఈ బేజల్ గ్యాంగ్లియాన్ ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో మూమెంట్స్ అనేవి చూడండి చాలా స్మూత్గా పోయి రెండు వేళ్ళతో ఇలా పెన్ను పట్టుకున్నారు. సో ఈ స్మూత్ మూమెంట్ అనేది కూడా మనకు బేజల్ గ్యాంగ్లియాన్ ఇస్తుంది. ఈ సెరిబ్రల్ పాలసీ ఉన్న వాళ్ళకి బేజల్ గ్యాంగ్లియాన్ దెబ్బతిని స్మూత్ మూమెంట్ లేకుండా ఇట్లా గట్టిగా పట్టుకోవడం కానీ లేదంటే ఇట్లా పైకి కొట్టి ఇట్లా గాల్లో పట్టుకోవడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. ఆ స్మూత్ మూమెంట్ అనేది వీళ్ళల్లో పోతుందన్నమాట. నెక్స్ట్ స్ట్రక్చర్, ఇంపార్టెంట్ స్ట్రక్చర్ ఏంటంటే సెరిబెల్లం, చిన్న మెదడు అంటారు చూసారా. చిన్న మెదడు ఎక్కడ ఉంటుంది? బ్యాక్ సైడ్ ఉంటుంది. చూడండి ఇక్కడ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఉంటుంది ఇక్కడ. సో ఈ చిన్న మెదడు పని ఏంటి అంటే మెయిన్గా టోన్. అంటే మీ మజిల్ చూడండి ఇట్లా గట్టిగా బిగబట్టినారు, టోన్ పెరిగింది, లూజ్ చేసేసారు, ఫ్లాసిడ్ అయిపోయింది. సో మనకేంటంటే ఈ tone of the muscles, muscle అనేది ఎంత గట్టిగా ఉండాలి, ఎంత లూజ్గా ఉండాలి. మనం పెన్ను తీసుకుంటే చాలా ఇట్లా స్మూత్గా ఇట్లా పట్టుకున్నాడు అనుకోండి, పెన్ను కింద పడిపోతుంది. గట్టిగా పట్టుకుంటే పెన్ను ఇరిగిపోతుంది అనమాట. అదేంటంటే టోన్, మన మజిల్ టోన్ని మెయింటైన్ చేసేది సెరిబెల్లం అనమాట. ఈ సెరిబెల్లంలో ఈ ఫంక్షన్ అంతా ఉంటుంది కాబట్టి ఇవన్నీ దెబ్బతింటుంది. దాంతోపాటు బ్యాలెన్స్, మీరు ఎలా నడవగలుగుతున్నారు, కళ్ళు మూసుకొని కూడా మీరు స్ట్రైట్గా ఎలా నడవగలుగుతున్నారు అంటే మీ బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఆ బ్యాలెన్స్ కూడా సెరిబెల్లం అని ఇస్తుంది అనమాట. అంతేకాకుండా కోఆర్డినేషన్, చూడండి ఇక్కడ పెన్ ఉంది, రైట్? ఆ పెన్నుని మీరు కంటితో చూస్తారు, అదే చేత్తో మీరు ఆ పెన్నుని పట్టుకుంటారు. అంటే ఇక్కడ ఐకి హ్యాండ్కి కోఆర్డినేషన్ ఉండాలి. ఐకి హ్యాండ్కి కోఆర్డినేషన్ లేదనుకోండి, సో మీరు పెన్ ఎక్కడో ఉంటే మీ చెయ్యి ఎక్కడో పట్టుకుంటారు అనమాట. ఏదైతే కోఆర్డినేషన్ ఉంటుందో డిఫరెంట్ మజిల్స్, మనకు అన్ని మజిల్స్ కోఆర్డినేట్ చేయాలి. చేతుల్లో కొన్ని మనకు 20 నుంచి 30 మజిల్స్ ఉంటాయన్నమాట. ఈ మజిల్స్ అన్ని కరెక్ట్గా కోఆర్డినేటెడ్గా పనిచేస్తాయి. చూడండి ఇలా ముందుకు తీసుకొని వస్తుందంటే ఈ బైసెప్స్ పనిచేస్తుంది. కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నాను, సో ఎక్స్టెన్సార్ మజిల్స్ పనిచేస్తాయి. అదేవిధంగా నేను ఇట్లా ఫింగర్స్ క్లోజ్ చేస్తున్నాను, ఇక్కడ ఉండే మజిల్స్ పనిచేస్తాయి. సో అన్ని మజిల్స్, సో ఈ మజిల్ ముందుకు రావడానికి, ఈ మజిల్ పక్కకు పోవడానికి, ఈ మజిల్ దగ్గరికి రావడానికి, ఇవన్నీ గ్రాబ్ చేయడానికి ఇంత కోఆర్డినేషన్ జరగాలి అంటే అదంతా ఏంటంటే మన సెరిబెల్లం నుంచి వస్తుంది అనమాట. వీళ్ళకు ఇవన్నీ దెబ్బతింటాయి. సో మెయిన్గా మూమెంట్లోనే ఇనిషియేషన్ ఆఫ్ the moment కానీ ఇవన్నీ దెబ్బతినడానికి కారణం ఏంటంటే మనకు ఈ సెరిబ్రల్ పాలసీ అంటాం అనమాట. సో సెరిబ్రల్ పాలసీలో హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. మీకు కానీ మీ చిన్న పిల్లలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి సెరిబ్రల్ పాలసీ ఉంటే తప్పకుండా ఫిడికస్ హోమియోపతిని రికమెండ్ చేయండి. నేను ఇంతవరకు some hundreds of cases cerebral palsy తీశాను. ఆల్మోస్ట్ అన్ని కేసెస్లో ఈ కేసు ఆ కేసు అని కాకుండా సెరిబ్రల్ పాలసీలో ఎక్సలెంట్ ట్రీట్మెంట్ హోమియోపతిలో మనకు ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే జీరో సైడ్ ఎఫెక్ట్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనం సెరిబ్రల్ పాలసీని బాగా హ్యాండిల్ చేయొచ్చు. సో నేను మొత్తం క్యూర్ చేసేస్తానని కాదు, బట్ కొన్ని కేసెస్లో మొత్తం క్యూర్ అవుతుంది. బట్ చాలా కేసెస్లో వాళ్ళు వేరే వాళ్ళపైన డిపెండెన్సీ లేకుండా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళను మనము నిలబడేటట్లు చేసి వాళ్ళ లైఫ్ని వాళ్ళు సక్సెస్ఫుల్గా లీడ్ చేసేటట్టు చేయొచ్చు. అది కూడా ఎంత త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే, ఎంత చిన్నప్పుడు స్టార్ట్ చేస్తే అంత బెటర్గా ఉంటుంది. సో మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఈ సెరిబ్రల్ పాలసీ ఉంటే డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ కమ్మని చెప్పండి. Thank you.
Fidicus Homeopathy.